Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ప్రతి మనిషికి ఎన్నో సందేహాలుంటాయి, వస్తూ ఉంటాయి. త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం, నెక్స్ట్ ఇంకే యుగం. అలాగే ఆకాశంలోకి చూస్తే కోటాను కోట్ల నక్షత్రాలవే కనిపిస్తాయి. అనంతమైన విశ్వం. ఆ విశ్వం తర్వాత ఏంటి? ఈ భూమి ఉన్నది ఒక చిన్న గోళం. ఇటువంటి గోళాలు ఇంకెన్ని ఉన్నాయి, ఇంకెన్ని లోకాలు ఉన్నాయి? అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ, యక్ష, గంధర, కిన్నెర, కింపురుష, నాగలోకం, ఇలాంటి లోకాలన్నింటి గురించి పురాణాల్లో ప్రస్తావించబడింది. నిజంగా ఈ లోకాలు ఉన్నాయా? ఉంటే ఎక్కడున్నాయి? ఉంటే అందులో మనుషులుంటారా? అలాగే గ్రహాంతరవాసులు నిజంగా ఉన్నారా? ఉంటే ఎలా ఉంటారు? ఎక్కడుంటారు? ఇలా ఎన్నో సందేహాలు ప్రతి మనిషికి కలుగుతూ ఉంటాయి. ఇదంతా సైన్స్కి సంబంధించిన విషయం. మరోపక్క తంత్రాలు, మంత్రాలు, భూతాలు, దయ్యాలు, మాంత్రికులు, భూత వైద్యులు, క్షుద్ర పూజలు, చేతబడులు, మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, ఇవన్నీ మరోపక్క. వీటన్నింటినీ నమ్మేవారు మరికొంతమంది ఉంటారు. చదువు రానివారు ఈ మూఢనమ్మకాల్ని, మూఢ విశ్వాసాల్ని నమ్మారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ చదువుకున్నవారు, మేధావులు, విద్యావంతులు కూడా ఒక్కొక్కసారి ఈ మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు బారిన పడుతూ ఉంటారు. ఈరోజు నేను చెప్పబోయేది వాళ్ళ గురించే. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో ఆర్య నాయర్ అనే యువతి ఉండేది. ఆర్య వయస్సు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆర్య బాగా చదువుకుంది, విద్యావంతురాలు. ఒక ప్రైవేట్ కాలేజీలో ఫ్రెంచ్ లాంగ్వేజ్ని టీచ్ చేస్తూ ఉండేది. ఆర్య తల్లిదండ్రులు కూడా బాగా చదువుకున్నవారు, విద్యావంతులు, బాగా డబ్బున్నవారు. అటువంటి ఆర్య మార్చి ఇరవై ఏడవ తారీఖు నుంచి సడన్గా కనిపించకుండా పోయింది. ఆర్య తల్లిదండ్రుల్లో ఒకటే కంగారు, భయం. ఎందుకంటే ఆర్య పెళ్లి కూడా ఫిక్స్ అయింది. వచ్చే నెల అంటే మే నెలలో ఆర్య పెళ్లి. పోనీ ఈ పెళ్లి ఇష్టం లేక ఆర్య ఎక్కడికైనా పారిపోయిందా అంటే అదేమీ లేదు. ఆర్య ఇష్టంతోనే తల్లిదండ్రులు ఈ పెళ్లిని ఫిక్స్ చేశారు. ఒక నెల రోజుల్లో పెళ్లి పెట్టుకుని మరి ఆర్య ఎక్కడికి వెళ్ళినట్టు? ఆర్య తల్లిదండ్రులు ఫ్రెండ్స్ని, బంధువుల్ని వీళ్ళందరినీ అడిగారు. వాళ్ళెవరు కూడా ఆర్య గురించి ఎటువంటి సమాచారం ఇవ్వలేకపోయారు. దాంతో చేసేదేమీ లేక ఆర్య తల్లిదండ్రులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మొదటగా Arya phone number, call data మొత్తం పరిశీలించారు. ఆర్య చివరి లొకేషన్ ఎక్కడ ఉందని ఆరా తీస్తే ఆర్య అసలు తిరువనంతపురంలోనే లేదు, అస్సాం వైపు వెళ్ళింది. ఆర్య లాస్ట్ లొకేషన్ గౌహతిలో చూపించింది. పోలీసులకి, తల్లిదండ్రులకి ఆర్య తిరువనంతపురం నుంచి గౌహతి ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు వెళ్ళినట్టు? పోలీసులు మరింత కాల్ డేటా పరిశీలిస్తే అదే రోజు రెండు ఫోన్ నంబర్లతో ఆర్య మాట్లాడినట్టుగా ఉంది. ఆ ఫోన్ నంబర్ల గురించి పోలీసులు ఆరా తీస్తే అవి భార్య భర్తలది. భర్త పేరు నవీన్ థామస్, భార్య పేరు దేవి థామస్. వీళ్ళిద్దరు కూడా బాగా చదువుకున్నవారు, ఆయుర్వేదిక్ డాక్టర్లు.
నవీన్ థామస్ భార్య దేవి థామస్ పగలంతా డాక్టర్గా డ్యూటీ చేసేది. ఈవినింగ్ పార్ట్ టైంగా ఒక ప్రైవేట్ కాలేజీలో జర్మన్ లాంగ్వేజ్ని టీచ్ చేసేది. అదే కాలేజీలో ఆర్య కూడా ఫ్రెంచ్ లాంగ్వేజ్ని టీచ్ చేసేది. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది, ప్రాణ స్నేహితులయ్యారు. ఆర్య దేవి థామస్ ఇంటికి వస్తూ ఉండేది, వెళుతూ ఉండేది. నవీన్ థామస్ కూడా దే ఆర్య పరిచయస్తున్నారు. ముగ్గురు ఒక విధంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్. పోలీసులు వీళ్ళిద్దరి గురించి ఆరా తీస్తే Naveen Thomas, Devi Thomas last location కూడా గౌహతిలో కనిపించాయి. అంటే ముగ్గురు కలిసి గౌహతికి వెళ్ళారు. ఫోన్ చేస్తే ముగ్గురు ఫోన్లు స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. ఆల్ ఆఫ్ సడన్గా ముగ్గురు తిరువనంతపురం నుంచి గౌహతికి వెళ్ళి ఎందుకు వెళ్ళినట్టు పోలీసులకి ఎటువంటి సమాచారము లేదు. ఇక్కడ కట్ చేస్తే ముగ్గురు వ్యక్తులు తిరువనంతపురం నుంచి విమానంలో గౌహతికి వచ్చారు. ఆ ముగ్గురు ఎవరో కాదు, నవీన్ థామస్, దేవి థామస్, ఆర్య నాయర్. గౌహతిలోని ఒక హోటల్లో ముగ్గురు దిగారు. ఆ రోజు గౌహతిలో మొత్తం సైట్ సీయింగ్ అదంతా చూసుకుని గౌహతి నుంచి అరుణాచల్ ప్రదేశ్కి చేరుకున్నారు. ఇరవై ఎనిమిదవ తారీఖు అరుణాచల్ ప్రదేశ్లోని బ్లూమూన్ హోటల్లో వీళ్ళ ముగ్గురు దిగి ఒక గదిని అద్దెకు తీసుకుని అదే గదిని ముగ్గురు షేర్ చేసుకుని అందులో ఉండేవారు. మార్చి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజులు అరుణాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాలు, ప్రదేశాలు వీళ్ళందరూ సైట్ సీయింగ్ అదంతా చూసి ఎంజాయ్ చేశారు. పొద్దునంగా హోటల్ నుంచి బయటకు వచ్చేవారు. సైట్ సీయింగ్ అదంతా చూసుకుని రాత్రికి హోటల్కి చేరుకున్నారు. హోటల్ సిబ్బంది కూడా ఇదంతా తెలుసు. ఏప్రిల్ ఒకటో తారీఖు వచ్చింది. ఆ రోజు ముగ్గురు గది నుండి బయటకు రాలేదు. హోటల్ సిబ్బందికి సరే నాలుగు రోజుల పాటు వీళ్ళ ముగ్గురు తిరుగుతున్నారు, బహుశా అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నారేమోనని అనుకున్నారు. ఆ రోజంతా ముగ్గురు గది నుండి బయటకు రాలేదు. ఏప్రిల్ రెండవ తారీఖు వచ్చింది. పదిన్నర అవుతుంది ఉదయం. అయినా సరే ముగ్గురు గది నుండి బయటకు రావట్లేదు. కనీసం బ్రేక్ఫాస్ట్ చేయడానికైనా బయటికి రావాలి. పైగా హౌస్ కీపింగ్ సిబ్బంది ప్రతిరోజు హోటల్ రూముని శుభ్రపరుస్తారు. అటువంటిది హౌస్ కీపింగ్ సిబ్బంది ఏప్రిల్ రెండవ తారీఖు రూముని క్లీన్ చేయడం కోసం కాలింగ్ బెల్ కొట్టారు. కానీ లోపల నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, ఎవరూ తలుపు తీయలేదు. దాంతో గదిలో ఉన్నటువంటి ల్యాండ్ లైట్కి కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. రిజిస్ట్రేషన్లో వీళ్ళ ముగ్గురి మొబైల్ ఫోన్ నంబర్లు ఉన్నాయి. ఆ మొబైల్ నంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దాంతో హోటల్ సిబ్బందికి అనుమానం కలిగింది. మేనేజర్కి చెప్పారు. మేనేజర్ హోటల్ సిబ్బంది మాస్టర్ కీతో గది తలుపులు తెరిచి లోపలికి ప్రవేశించారు. లోపల కనిపించిన దృశ్యాన్ని చూసి అందరి గుండెలు జారిపోయాయి. ఫ్రంట్ గదిలో ఉన్న బెడ్ పైన నవీన్ థామస్ డెడ్ బాడీ పడుంది. నేలపైన నవీన్ భార్య దేవి థామస్ డెడ్ బాడీ పడుంది. మూడో వ్యక్తి కనిపించలేదు, ఆర్య. హోటల్ సిబ్బందికి ఆర్యనే వీళ్ళిద్దరినీ మర్డర్ చేసి పారిపోయిందేమో అన్న అనుమానం కలిగింది. గదంతా రక్తసిక్తమైపోయింది. రక్తపు మరకలు, కొన్ని రక్తపు మరకలు బాత్రూమ్ వైపు దారి చూపాయి. హోటల్ సిబ్బంది బాత్రూమ్ దగ్గరికి వెళ్లి లోపలికి తొంగి చూసి కెవ్వుమంటూ అరుచుకుంటూ బయటకు వచ్చారు. బాత్రూమ్ లోపల ఆర్య డెడ్ బాడీ పడుంది. హోటల్ సిబ్బంది వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు.
ముగ్గురు డెడ్ బాడీల్ని క్షుణ్ణంగా పరిశీలించారు. పరిశీలిస్తే ముగ్గురు ఒకే విధంగా చనిపోయినట్టుగా ఉంది. ఒక పదునైన ఆయుధంతో గొంతు కోసి అలాగే మణికట్టుకుని కోసుకున్నట్టుగా ఉంది. పోలీసులు ఏంటి, ఎవరైనా వచ్చి పగడ్బందీగా మర్డర్ చేసి పారిపోయారంటే అటువంటి ఛాన్స్ లేదు. ఎందుకంటే లోపల నుంచి గడియ తలుపు లాక్ చేసింది, లోపలికి ప్రవేశించే ఛాన్సే లేదు. మరి ఏం జరిగి ఉంటుంది? పోలీసులు గదంతా క్షుణ్ణంగా పరిశీలిస్తే ఒక టేబుల్ పైన కొన్ని ప్లేట్లున్నాయి. ఒక ప్లేటు పైన వెంట్రుకల గుత్తి, బ్లాక్ కలర్లో బ్రాస్లెట్లు కనిపించాయి. జనరల్గా ఎవరైనా ప్లేటు పైన ఆహార పదార్థాలు ఇవన్నీ పెట్టుకుంటారు. అటువంటిది ప్లేటులో వెంట్రుకల గుత్తి, బ్లాక్ కలర్లో ఉన్న బ్రాస్లెట్లు ఎందుకున్నాయి? పోలీసులకి ఏం అర్థం కాలేదు. మరింత క్షుణ్ణంగా గదంతా పరిశీలిస్తే బెడ్ పక్కన ఉన్న టేబుల్ పైన లెటర్ ప్యాడ్ దొరికింది. ఆ లెటర్ ప్యాడ్ పైన రెండు లైన్లు రాసున్నాయి. మేము ఈ జీవితమంతా హ్యాపీగా అనుభవించాం, ఇక వెళ్ళిపోతున్నాం. కింద ఒక మొబైల్ నంబర్ ఉంది. పోలీసులకి ఏంటిది, జీవితమంతా హ్యాపీగా అనుభవించాం, ఇక వెళ్ళిపోతున్నాం, దీని అర్థం ఏంటి? పోలీసులకి ఏం అర్థం కాలేదు. కింద మొబైల్ నంబర్ ఉంది. పోలీసులు ఆ మొబైల్ నెంబర్కి కాల్ చేస్తే అది దేవి తండ్రిది. దేవి తండ్రి కేరళ రాష్ట్రంలో ఒక ప్రసిద్ధ ఫోటోగ్రాఫర్. పోలీసులు దేవి తండ్రితో, మీకు దేవి థామస్, నవీన్ థామస్ తెలుసా అంటే అవును తెలుసు, దేవి నా కూతురు, నవీన్ నా అల్లుడు, ఏంటి ఏం జరిగిందంటే పోలీసులు జరిగిన విషయం చెప్పారు. అలాగే ఆర్య నాయర్ కూడా తెలుసా అంటే అవును, ఆర్య నా కూతురు ఫ్రెండే, వాళ్ళందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని దేవి తండ్రి చెప్పారు. పోలీసులు ఆర్య తల్లిదండ్రులకి కుటుంబ సభ్యులకి జరిగిన విషయాన్ని చెప్పి మీరు వెంటనే బయలుదేరి రమ్మంటే దేవి తండ్రి, కుటుంబ సభ్యులు, ఆర్య తల్లిదండ్రులు వీళ్ళందరూ హుటాహుటిన రోధించుకుంటూ తిరువనంతపురం నుంచి అరుణాచల్ ప్రదేశ్కి చేరుకున్నారు. పోలీసులు సూసైడ్ నోట్ దేవి తండ్రికి చూపించారు. చూపిస్తే హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టి ఇది నా కూతురు దేవి హ్యాండ్ రైటింగ్ అని చెప్పారు. పోలీసులు ఎందుకైనా మంచిదని ఫోరెన్సిక్ ల్యాబ్కి ఆ లెటర్ ప్యాడ్ని పంపించారు. ఆ తర్వాత పోలీసులు దేవి తల్లిదండ్రుల్ని, ఆర్య తల్లిదండ్రుల్ని అసలు ఏంటి, ఎందుకు వీళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముంది, పైగా తిరువనంతపురం నుంచి అరుణాచల్ ప్రదేశ్కి వచ్చి ఇక్కడ ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే సూసైడ్ లెటర్ దొరికింది, ఆ లెటర్ పైనేమో ఈ జీవితం అంతా మేము అనుభవించాం, ఇక వెళ్ళిపోతున్నాం ఉంది, దాని అర్థం ఏంటన్నది తెలియలేదు. ఇదే విషయాన్ని పోలీసులు దేవి తల్లిదండ్రుల్ని, నవీన్ తల్లిదండ్రుల్ని, ఆర్య తల్లిదండ్రులు అడిగితే వాళ్ళు వీళ్ళ ముగ్గురు గత కొన్ని నెలల నుంచి ఒక ప్రపంచంలో జీవిస్తున్నారు, బయట వ్యక్తుల్ని ఎవరిని కలవట్లేదు, వీళ్ళు ముగ్గురే కలిసినప్పుడల్లా ఏదో విషయాన్ని డిస్కస్ చేసుకునే వాళ్ళని పోలీసులు చెప్పారు. దాంతో పోలీసులకి అసలు ఏం జరుగుతుంది ఏంటి ఏమీ అర్థం కాక సరే వీళ్ళ మొబైలు, ల్యాప్టాప్, ఇంటర్నెట్ హిస్టరీ మొత్తం చెక్ చేద్దాం, ఏమన్నా దొరుకుతుందేమోనని నవీన్ థామస్, దేవి థామస్, ఆర్య నాయర్ వీళ్ళ ముగ్గురి మొబైలు, ల్యాప్టాప్ ఉన్న ఇంటర్నెట్ హిస్టరీని చెక్ చేశారు. చెక్ చేస్తే వీళ్ళ ముగ్గురు సపరేట్ సపరేట్గా తమ మొబైల్ నుంచి, ల్యాప్టాప్ల నుంచి life after death అంటే చనిపోయిన తర్వాత ఏంటి జీవితం అన్న విషయం మీద సెర్చ్ చేశారు. అలాగే ఆర్ ఏలియన్స్ ఎగ్జిస్టింగ్ అంటే గ్రహాంతరవాసులు నిజంగా ఉన్నారా, ఉంటే ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అన్న విషయాల మీద వీళ్ళు నెట్లో శోధించారు. అలాగే మా తాత ముత్తాతలు పూర్వీకులు ఎలా జీవించారు, చనిపోయిన తర్వాత వాళ్ళు ఏమయ్యారు, అలాగే నిజంగా ఈ భూలోకమే కాకుండా ఇంకా ఎన్ని లోకాలు ఉన్నాయి, ఆ లోకాల్లో మనుషులు ఉంటారా, ఇటువంటి విషయాల మీద వీళ్ళు నెట్లో సెర్చ్ చేసినట్టుగా పోలీసులు ధృవీకరించుకున్నారు. అంటే తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారం, ఇంటర్నెట్లో వీళ్ళు శోధించిన విషయాల ప్రకారం పోలీసులకు అర్థమైంది ఏంటంటే, వీళ్ళ ముగ్గురు తమ డ్యూటీ అయిపోయిన తర్వాత కలుసుకున్నప్పుడల్లా ఇదే విషయాల మీద చర్చించుకునేవాళ్ళు, సెర్చ్ చేసేవాళ్ళని పోలీసులకు అర్థమైంది. వీళ్ళ ముగ్గురు కూడా చనిపోయిన తర్వాత జీవితం ఏంటి అన్నది తెలుసుకోవాలనుకున్నారు. అది తెలుసుకోవాలంటే తాము చనిపోవాలి. తాము చనిపోతేనే చనిపోయిన తర్వాత జీవితం ఉంటుందా లేదా అన్న సంగతి తెలుసుకోవడం కోసం వీళ్ళు చేజేతులా తమ ప్రాణాలు తీసుకున్నారని అరుణాచల్ ప్రదేశ్ పోలీసులకి అర్థమైంది. ఇది నిజంగా దురదృష్టకరం. ప్రతి మనిషికి ఎన్నో సందేహాలుంటాయి. నిజంగా చనిపోయిన తర్వాత జీవితం ఏంటి, ఆత్మ పరమాత్మలో కలుస్తుందా, లేకపోతే దయ్యాలు అవుతారా, భూతాలు అవుతారా, మనిషి నిజంగా చనిపోయిన తర్వాత ఏంటి అన్నది చాలామందికి ఉండే డౌటే. ఇలా ప్రతి ఎన్నో విషయాల గురించి, లోకాల గురించి, ఈ ఈ గ్రహాంతరవాసుల గురించి, వీటిని అన్నిటి గురించి ప్రతి మనిషికి సందేహాలు ఉంటాయి. దాని గురించే శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నారు, శోధిస్తున్నారు, కొన్ని కొన్ని నిజాల్ని కనుక్కుంటున్నారు, ఎన్నో కొత్త కొత్త విషయాల్ని కనిపెడుతున్నారు. అలా ప్రతి మనిషికి సందేహాలుంటే నివృత్తి చేసుకోవాలి, దాని గురించి శోధించాలి, పరిశోధించాలి. అంతే తప్పితే ఇలా మూఢనమ్మకంతో, మూఢ విశ్వాసాలతో చనిపోయిన తర్వాత జీవితం ఏంటి అన్నది తెలుసుకోవడం కోసం తమ ప్రాణాలనే పణంగా పెట్టి చనిపోతే అది మూర్ఖత్వం అవుతుంది తప్పితే మరొకటి కాదు. పైగా చదువు రాని వాళ్ళు ఏమైనా ఈ విధంగా పాల్పడ్డారంటే అనుకోవచ్చు, కానీ వీళ్ళ ముగ్గురు బాగా చదువుకున్నవారు, విద్యావంతులు. నవీన్ థామస్, దేవి థామస్ ఇద్దరు ఆయుర్వేదిక్ డాక్టర్సు, పైగా ఫ్రెంచ్ లాంగ్వేజు, జర్మన్ లాంగ్వేజు ఒక ప్రైవేట్ కాలేజీలో టీచ్ చేస్తుండేవాడు. ఆర్య కూడా బాగా చదువుకుంది, ప్రైవేట్ కాలేజీలో ఒక లాంగ్వేజ్ని టీచ్ చేస్తుంది. వీళ్ళకి రెండు మూడు మూడు నాలుగు లాంగ్వేజ్ల మీద పట్టుంది. అటువంటి విద్యావంతులు ఇటువంటి మూఢ విశ్వాసాలు, మూఢ బా మూఢనమ్మకాల బారిన పడడం నిజంగా శోచనీయం. పైగా కేరళ రాష్ట్రం అంటే అంటేనే అక్షరాస్యతలో దేశంలో నంబర్ వన్ రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఇటువంటి మూఢనమ్మకాల బారిన పడడం నిజంగా దురదృష్టకరం, శోచనీయం. నేను వీడియో మొదట్లోనే చెప్పినట్టు చదువు రాని వారు ఈ మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాల బారిన పడ్డారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి బాగా చదువుకున్న వారే, విద్యావంతులే, మేధావులే ఇటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, క్షుద్ర పూజలు, క్షుద్ర చేతబడులు వీటి బారిన పడి అవి నిజంగా ఉన్నాయని నమ్మి చేజేతులా తమ జీవితాల్ని నాశనం చేసుకున్న ఉదంతాలు గతంలో కూడా ఎన్నో జరిగాయి. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా వీళ్ళ ముగ్గురు కూడా తిరువనంతపురం నుంచి అరుణాచల్ ప్రదేశ్కి వచ్చి అక్కడ సూసైడ్ ఎందుకు చేసుకున్నారన్నది కూడా అరుణాచల్ ప్రదేశ్కి మొదట్లో సందేహం కలిగింది. ఆ తర్వాత బహుశా వీళ్ళు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న నాలుగు రోజులు అక్కడ వివిధ ప్రదేశాలు ఇవన్నీ చూసి ఎంజాయ్ చేసి ఇక జీవితంలో అన్నీ చూసాం, అన్నీ అనుభవించాం, ఆనందించాం, ఇక చాలు వెళ్ళిపోతున్నాం అని అందుకే సూసైడ్ నోట్లో రాసి చనిపోయిన తర్వాత జీవితం ఏంటి అనేది తెలుసుకోవడం కోసం ఈ నాలుగు రోజులు అనుభవించి జీవించి చనిపోయారని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మరో కుట్రకోణం ఏమైందా ఉందా అని ఆరా తీశారు. సీసీటీవీ కెమెరాలు అవన్నీ పరిశీలిస్తే ఎవ్వరూ కూడా బయట వ్యక్తులు ఎవ్వరు కూడా వీళ్ళ గదిలోకి ఎంటర్ అయిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. దాంతో వీళ్ళ ముగ్గురు సుసైడ్ చేసుకున్నట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఎనీవే, ఇటువంటి సంఘటన నిజంగా దురదృష్టకరం. మరో క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.